ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీ వ్రేళ్లకు వాటిని కట్టుకొనుము, నీ హృదయమను పలక మీద వాటిని వ్రాసుకొనుము. సామెతల గ్రంథము 7వ అధ్యాయము 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రోజుల్లో మన చేతుల్లో ఎన్నో విషయాలు ఉంటాయి. మొబైళ్ళు, పనులు, బాధ్యతలు, ఆందోళనలు. కానీ మన వ్రేళ్లకు కట్టుకోవాల్సింది, మన హృదయపు పలక మీద వ్రాసుకోవలసింది ఏమిటో తెలుసా? ఈ లోకము మనకు చెప్పదు, దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ వాక్యములో దేవుడు మనకు ఒక గొప్ప ఆత్మీయ సత్యాన్ని బోధిస్తున్నాడు. దేవుని ఆజ్ఞలు కేవలము చెవులతో వినే మాటలు కాదు, అవి చేతులతో చేసే కార్యములుగా, హృదయములో నిలిచే విశ్వాసముగా మారాలి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ వ్రేళ్లకు వాటిని కట్టుకొనుము అంటే నీ కార్యాలలో, నీ నిర్ణయాలలో, నీ నడకలో దేవుని వాక్యము స్పష్టముగా కనిపించాలి. నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము అంటే పరిస్థితులు మారినా, మనుషులు మారినా దేవుని సత్యము మాత్రము మన హృదయములో శాశ్వతముగా ఉండాలి. అందుకే ఈరోజు దేవుడు మనతో ఇలా అంటున్నాడు, నా వాక్యాన్ని నీ జీవితంలో అలంకారంగా కాదు కానీ ఆధారముగా చేసుకో అని. అవును ప్రియులారా, ఈ సువిశాల ప్రపంచములో మానవుడు దేవుని రూపములో, దేవుని పోలికలో సృష్టించబడ్డాడు. ప్రతి మనిషికి హృదయం ఉంటుంది. అయితే ఆ హృదయాన్ని ఎలా మనము నిర్వచించగలము? ప్రియులారా, దానిని మనకు అర్థమయ్యే భాషలో చెప్పడము ఎలా? పరిశుద్ధ గ్రంథములో మానవ హృదయాన్ని గురించి అనేక వచనాలు వ్రాయబడి ఉన్నాయి. ప్రియులారా, సామెతల గ్రంథకర్త సొలొమోను మనిషి హృదయాన్ని పలుకతో పోల్చి కొన్ని ఆధ్యాత్మిక సత్యాలను వివరించాడు. పలుక తెలియని వారు ఎవరూ ఉండరు. పూర్వదినాలలో ఏదైనా ఒక విషయాన్ని ఎక్కువ కాలము భద్రపరచాలనుకున్నప్పుడు వాటిని రాతి పలకల మీద రాసేవారు. ప్రియులారా, ఇప్పుడు శాస్త్రవేత్తలు జరుపుతున్న తవ్వకాలలో చాలా రాతి పలకలు బయటపడుతున్నాయి.
వాటి మీద రాసి ఉంచిన విషయాలను బట్టి ఆయా కాలాల చరిత్రను, ఆ కాలములో జరిగిన సంగతులను అర్థము చేసుకుంటున్నారు. పరిశుద్ధ లేఖన భాగములోని రాతలను, చరిత్రను సమర్థించే చాలా పలుకలు నేటికీ ఉన్నాయి. ప్రియులారా, విన్న విషయాల కన్నా చేతితో రాయబడినవి ఎక్కువ కాలము గుర్తుంటాయన్నది పెద్దల మాట. మానవ హృదయము కూడా ఒక పలకే. అనునిత్యము వాటి మీద ఏమి రాసుకుంటున్నామో అనేది మన భవిష్యత్తును శాసిస్తాయి. హృదయము నిండి ఉన్న వాటిని బట్టి నోరు మాట్లాడుతుంది అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తా ఉంది. కొందరు తమకు హాని చేసిన వారి వివరాలు హృదయమనే పలక మీద రాసుకొని ఎప్పటికైనా వారికి ప్రతీకారము చేయాలని కనిపెడతారు. కొందరు యవ్వనస్తులు తాము ప్రేమించే వారిని వారి హృదయాలలో చెక్కుకుంటున్నారు. అనుక్షణము వారి కోసము జీవిస్తున్నారు, తపిస్తున్నారు. ఈ రోజుల్లో ఎక్కువ సమయము వారి గురించే ఆలోచిస్తున్నారు. ఒక విషయము మనము స్పష్టముగా ఈరోజు ఆలోచించాలి. హృదయము అనే పలక మీద ఎవరిని చెక్కుకుంటే, వేటిని రాసుకుంటే వారే జీవితాన్ని శాసిస్తారు. మన ఆలోచనలు, తలంపులను, అలవాట్లను పురికొల్పుతారు. ఇప్పటికిప్పుడు నీ హృదయమనే పలకను పరిశీలిస్తే, తీస్తే ఎవరి పేర్లు, జీవితాలు బయటకు వస్తాయి. నిన్ను సృష్టించిన దేవుడు నీ హృదయములో ఉండాలని ఆశిస్తున్నాడు. ప్రియులారా, తన కోసము తను కట్టుకున్న ఇల్లు అది. దానిని మినహాయించి నీ దేవునికి ఏమి ఇచ్చినా ఆయన సంతృప్తి చెందడు. రకరకాల రాతలు రాయబడిన నీ హృదయమనే పలకను ఒక్కసారి తుడిచేయి. యేసు క్రీస్తు అను సుమధుర సుందర నామాన్ని లెక్కించు. అద్భుతాలను చూస్తావు. మెత్తని హృదయములో, మెత్తని హృదయములో, మెత్తని హృదయమను పలక మీద జీవము గల దేవుని ఆత్మతో వ్రాయబడిన క్రీస్తు పత్రిక మీరు అని పౌలు దేవుని బిడ్డల ఔన్నత్యాన్ని తెలియజేశాడు. రక్షించబడిన నీవు దేవుని పత్రికవు. అనుక్షణము ప్రజల చేత చదవబడుచున్నావు. లోకము నిన్నడుగడుగునా గమనిస్తుంది. నీ హృదయము అనే పలక మీద క్రీస్తుకు చోటుంటే ఆయన వాక్యానికి చోటున్నట్లే. దేవుని వాక్యముతో హృదయాన్ని సంపూర్తిగా నింపుకుంటే శక్తిగల దేవుని మాటలనే నువ్వు వల్లిస్తావు. నిన్ను గమనించిన వారంతా నీ హృదయమనే పలక మీద రాయబడిన క్రీస్తును, మహోన్నతమైన ఆయన ప్రేమను గమనిస్తారు. ప్రియులారా, యేసయ్య అంటే ఇష్టము. అందుకే ఆ అక్కా చెల్లెళ్ళు ఆయనకు పరిచర్య చేస్తూ ఉండేవారు. ఆ గ్రామానికి యేసయ్య వెళ్తే తప్పనిసరిగా ఆ ఇంటికి వెళ్ళేవాడు. యేసయ్య కూడా వారంటే చాలా ఇష్టము. వారికి యేసయ్య ఇమ్మానుయేలు దేవునిగా, పరమ వైద్యునిగా, పాపులను చేరదీయు ప్రేమామయునిగా బాగా తెలుసు. వారే మార్తా, మరియా, వారి సహోదరుడైన లాజరు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు మార్తను, ఆమె సహోదరిని, లాజరును ప్రేమించెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ఒకరోజు ఇంటికి దిక్కుగా ఉన్న ఒకగానొక తమ్మునికి అనుకోని రోగము వచ్చింది. బహుశా వైద్యులు ఎప్పటి వలె మా వల్ల కాదు అని చేతులెత్తేశారేమో. అయినప్పటికీ వారిలో ఒక ధైర్యము ఉంది. పరమ వైద్యుడైన యేసయ్య మాకు తోడుగా ఉన్నాడు అని. అందుకే అతని అక్క చెల్లెళ్ళు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానమును పంపించారు. వైద్యులు ఏమీ చేయలేరేమో, కానీ మా యేసయ్య చేయగలడు అనే నమ్మకముతో ఆయన వస్తాడు అని ఎదురు చూసి ఉండి ఉంటారు. ఇక్కడేమో లాజరు పరిస్థితి దిగజారిపోతుంది. యేసయ్య ఎక్కడో దూరాన లేరు, ప్రక్కనే అతి సమీపంగా ఉన్నాడు. ఇంచుమించు కేవలము 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. కాబట్టి యేసయ్య వచ్చేస్తాడు వచ్చేస్తాడు అని వారు ఎదురు చూశారు. ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, వారి ఆశ నిరాశ అయింది. యేసయ్య రాలేదు, తమ్ముడు మరణించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నెమ్మదిగా భారముగా రోజులు గడుస్తూ ఉండగా లాజరు చనిపోయి పాతి పెట్టబడిన 4 రోజుల తర్వాత యేసు క్రీస్తు ప్రభుల వారు వచ్చారు. మార్తా, మరియా సామాన్య మనుషులే అయినప్పటికీ ఇప్పుడు ఏమి చేద్దామని వచ్చావో, యేసయ్య నీవు కూడా అందరిలాంటి వాడివే అని నిందించలేదు. కానీ ఇద్దరు కూడా యేసయ్య నువ్విక్కడ ఉన్న ఎడల నా తమ్ముడు చావకుండును అని అన్నారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈరోజు జీవాక్యము వినిచిన్న నీవు కూడా చేజారిపోయిన స్థితిలో ఉన్న నీ జీవితంలో యేసయ్య కార్యము చేయాలని, ఏదో ఒక అద్భుతము జరగాలని మార్తవలే మరియవలే దేవునిపై ఆధారపడి ఉన్నావేమో. దేవా కరుణించు, నా జీవితంలో ఉన్న ఈ సమస్యను తొలగించడము నీకు అసాధ్యమేమి కాదు అని ఆయన పాదసన్నిధిలో కన్నీరు కారుస్తూ వేడుకుంటున్న వేళ ఆనాడు సహాయము పొందలేక నిర్జీవముగా పడి ఉన్న లాజరు వలనో, ఆశలు అడుగంటిన మార్త మరియ వలనో ఈరోజు జీవాక్యము వినుచున్న నీవు కూడా ఉన్నావేమో. అంతా అయిపోయింది అనుకున్న క్షణాన యేసయ్య వచ్చాడు. జరగాల్సిన నష్టము జరిగిపోయింది. లాజరు చనిపోయాడు. ఇప్పుడు వచ్చి ఏమి చేస్తాడో యేసయ్య అనుకుంటున్నావా? నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, అనుకోని సంఘటన జరిగింది. దాన్ని ఎవరు మార్చలేరు. కానీ కాదేది దేవునికి అసాధ్యము. అందుకే మరణించిన లాజరు క్షణాల్లో ప్రాణాలతో తిరిగి బ్రతికాడు. చీకటి అలుముకున్న కన్నుల్లో వెలుగు నింపబడింది. ముక్కలైన గుండె తిరిగి స్పందించడం మొదలుపెట్టింది. ఆగిపోయిన నవ్వులు తిరిగి వికసించాయి. అప్పటి వరకు లాజరు అని అతనికి బాగలేక చనిపోయాడంట అని మాట్లాడుకున్న వారందరూ, ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా వినండి. చనిపోయి పాతి పెట్టబడిన 4 దినములైన లాజరు మళ్ళీ బ్రతికాడంట, యేసయ్య అనే అతను బ్రతికించాడంట అని లాజరును యేసయ్యను చూడటానికి అనేకులు వచ్చినట్టుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ స్థితి ఎంతగా దిగజారిపోయి ఉన్నప్పటికీ, నీ బ్రతుకు ఎంతగా పాడైపోయి ఉన్నప్పటికీ, నీ ఆశలు ఎంతగా నిరాశలైనప్పటికీ, ఆనాడు మార్త మరియలకు వాగ్దానము చేసిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వింటున్న నీకు కూడా వాగ్దానము చేస్తున్నాడు. నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావని. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు లాజరును బ్రతికించిన దేవుడు ఇదిగో ఈరోజు నువ్వు సేవిస్తున్న దేవుడు మరానాటి మార్త మరియ వలె విశ్వసించి దేవుని కార్యము చూడటానికి నువ్వు సిద్ధమేనా? అటువంటి విశ్వాసమును బట్టి అటువంటి విధేయత నీకున్నాయా? ఒక్కసారి ఈరోజు జీవాక్యము వినుచున్న నిన్ను నీవు పరీక్షించుకో. నీ హృదయానికి చెప్పుకో, ఓ బేల హృదయమా, యేసయ్యపై ఆధారపడు అని. నీ కన్నీటికి చెప్పుకో, ఓ కన్నీరు ఒకరోజు నాట్యముగా మార్చబడతావని. నీ గాయపడిన గుండెకు చెప్పుకో, ఒకరోజు నీ గాయాలు కట్టబడతాయని. చేజారిన నీ బ్రతుకుకు చెప్పుకో, నీ కాళ్ళగతులు దేవుని వశమని. ఎందుకంటే ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు సేవిస్తున్న దేవుడు నమ్మదగినవాడు. ఆయన ఎన్నడూ మాట తప్పనివాడు, మార్పు చెందనివాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కొరకు కనిపెట్టుకున్న వారిలో ఏ ఒక్కరిని కూడా దేవుడు సిగ్గుపడనిచ్చువాడు కాదు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాస జీవితంలో బలపడండి. ఆత్మీయ జీవితంలో మనము బలముగా ఉంటే ఏదైనా సరే మనము చేయగలము. ఆయనకు వేరుగా ఉండి ఆయనకు దూరముగా ఉంటే ఏది కూడా సాధించలేము. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగూ ఫలించదో అలాగే మనము ఆయన యందు నిలిచి ఉంటే గాని మనంతట మనము ఫలించలేము. మన దేవుడు మన పక్షముగా వ్యాజ్యమాడేవాడు. మన దేవుడు మన శత్రువులను సహా మిత్రులనుగా చేసే దేవుడు. ఏ అపవాది తంత్రము మన మీద పడకుండా మన చుట్టూ తన దుడ్డుకర్రయు తన దండమును కావలిగా ఉంచువాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించే దేవుడు. నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. నీవు సింహములను భుజంగములను అనగదొక్కుదువు, నీవు నాగుపాములను అనగదొక్కుదువు. అతడు నన్ను ప్రేమించున్నాడు గనక నేను అతన్ని తప్పిస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు. అవును నా ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మనల్ని తప్పించి ప్రతి శోధన, ప్రతి ఇరుకు, ప్రతి ఇబ్బందిలో నుండి, ప్రతి కన్నీటిలో నుండి మన దేవుడు మనల్ని తప్పించేవాడు. మన దేవుడు మనల్ని విడిపించేవాడు. మన దేవుడు మనల్ని బాగు చేసేవాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఈ వాక్యము మీ హృదయాన్ని తట్టినట్లయితే మీరు దేవుని వాక్యాన్ని వినిపించుకుంటున్నారా లేక జీవిస్తున్నారా? ఈరోజు దేవుడు ఈ వాక్యము వినుచున్న మనల్ని పిలుస్తూ ఉన్నాడు. నీ హృదయపు పలక మీద నా మాటలను వ్రాసుకొనుమని, నీ చేతుల పని మారాలని, నీ జీవన నడక శుద్ధి కావాలని కోరుకుంటున్నాడు. ఎవరైనా ఈరోజు ఈ వాక్యము వినుచున్న వారు ఇలా అనుకుంటే, ప్రభువా, నా హృదయము కఠినమైంది తండ్రి, దయచేసి నీ వాక్యాన్ని అక్కడ వ్రాయు అని ప్రార్థించాలనుకుంటే ఈ సమయంలో మీరున్న స్థలములోనే, మీరున్న స్థితిలోనే మోకరించగలిగినట్టయితే మోకరించండి. మీ జీవితాన్ని, మీ హృదయాన్ని, మీ వ్రేళ్లను ప్రభువుకు అర్పించండి. ప్రభు సెలవిస్తున్నాడు, నేను నిన్ను మారుస్తాను, నా వాక్యముతో నిన్ను నడిపిస్తానని. ఈరోజు ఒక నిర్ణయం తీసుకోండి. దేవుని వాక్యము మీ చేతుల్లో మాత్రమే కాదు, మీ హృదయములో జీవించే వాక్యముగా మారనివ్వండి. అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు మనకు దయచేయలాగన ఈరోజు ఈ వాక్యము వింటున్న మీరు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్టయితే మనమందరము కలిసి ఆయన పాదసన్నిధిలో చేరి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన మహోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి అయ్యా మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మేము పాపములో పడకుండునట్లు మీ వాక్యముతో మా హృదయమును సిద్ధపరచండి, స్థిరపరచండి. అయ్యా, అనుదినము వాక్యమును చదువుకొని ధ్యానించి వాక్య ప్రకారము మా ప్రవర్తన ఉన్నదో లేదో చూసుకొని సరిచేసుకునే జ్ఞానము మాకు దయచేయండి. అయ్యా, వాక్యము చదువుటలో అలసత్వము, అశ్రద్ధను తీసివేసి ఆసక్తిని మాలో కలిగించండి. తండ్రి, మీ వాక్యమే బాధలలో మాకు నెమ్మదినిస్తుంది. మీ వాక్యమే బలహీనమైన మమ్మల్ని బలపరుస్తుంది. మీ వాక్యమే మమ్మల్ని బ్రతికిస్తుంది. కాబట్టి అయ్యా, మీ వాక్యమును మా హృదయంలో ఉంచుకునే ధన్యత మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీ వాక్యము చదువుతున్నప్పుడు అర్థము చేసుకొని అపారమైన జ్ఞానము మీ పరిశుద్ధ వాక్యమును ప్రకటించే భాగ్యము మాకు దయచేయమని, మీ వాక్యము ద్వారా అనుదినము మాతో మాట్లాడమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించండి. దేవా, ఇతరత్ర శుభకార్యాలు జరిగించుకుంటున్న కుటుంబాలతో కూడా మీరుండి అయ్యా బిడ్డలకు రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకొని మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ సమయంలో చిన్నారి బిడ్డలు నవీన, సత్య, యశస్విని, మేఘన కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి తండ్రి. అయ్యా, వారితో పాటు సహోదరుడు దయారత్నం మల్లికార్జున స్వామి, సహోదరి పద్మ, జ్యోతి, జహాంగీర్, సహోదరి కళావతిలు అయ్యా వివిధ రకాల క్యాన్సర్ వ్యాధుల చేత బాధపడుతూ ఉన్నారు. అయ్యా, ఈ దినము బిడ్డలను జ్ఞాపకము చేసుకొని మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత వారి శరీరాల్లో ఉన్న ప్రతి క్యాన్సర్ కణాన్ని కాల్చివేసి అయ్యా బిడ్డలకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న సిద్ధు, లక్ష్మణ్, ప్రవీణ్ కుమార్ల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను ముట్టండి అయ్యా. వారి శరీరంలో నా తండ్రి సచ్చబడిన ప్రతి అవయవాన్ని తిరిగి స్థిరపరిచి బలపరచమని వేడుకొంచున్నాం. దేవారీతిగానే ఇదిగో నా తండ్రి పక్షవాతము చేత బాధపడుతున్న సహోదరుడు రాంబాబు, శివకృష్ణ, అయా సహోదరి గుణసుందరమ్మ, బాలప్ప, రంగన్న, కృపాకర్, జయకృష్ణ, వెంకటేశ్వర్ల కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ రీతిగానే నా తండ్రి భాస్కర్ రావు గారి కొరకు, విజయలక్ష్మి అమ్మ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. అయ్యా వీరందరి శరీరాలు నా తండ్రి పనిచేయని ప్రతి అవయవాన్ని ఈరోజు మీ పరిశుద్ధమైన హస్తముతో ముట్టి అయా అవి తిరిగి యథావిధిగా పనిచేయలాగున కృప చూపండి. అయ్యా వారు నడిచి వారి పనులు వారు చేసుకునే విధముగా శక్తిని, బలమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆ రీతిగానే గుండె సంబంధిత వ్యాధుల చేత బాధపడుతున్న నా తండ్రి ఇదిగో సహోదరుడు పవన్ను బట్టి, రమేష్ని బట్టి మీ పాద సన్నిధికి వస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. దేవా, వారి గుండెలో ఉన్నటువంటి ప్రతి సమస్యను తీసివేసి సంపూర్ణ ఆరోగ్యాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ రీతిగానే నా తండ్రి తెలియని వ్యాధి చేత బాధపడుతున్న సహోదరి రత్న, సహోదరి అనిత కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడ్డ హస్తం చేత బిడ్డలను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, 12 సంవత్సరాలుగా చర్మ వ్యాధి చేత నీ ప్రియ కుమార్తె మేరీని బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉండగా అయా బిడ్డను ముట్టండి, సంపూర్ణ స్వస్థతను దయచేయండి. అయా తన శరీరంలో ఉన్న ప్రతి బలహీనతను తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవారీతిగానే బ్రెయిన్ స్ట్రోక్తో బాధపడుతున్న సహోదరి ప్రశాంతిని, సహోదరి లీలావతిలను జ్ఞాపకము చేసుకుని అయా బిడ్డలను కూడా మీరు ముట్టి మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత తండ్రి వారిని తాకి వారిలో ఉన్న ప్రతి బలహీనతను తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కంటి సమస్యతో బాధపడుతున్న మహమ్మద్ కాసిం కొరకు ప్రార్థిస్తున్నాం. గ్లకోమా ద్వారా నా తండ్రి ఒక కంటిని కోల్పోయి బాధపడుతున్న కుమారుణ్ణి ముట్టి తిరిగి అయా తనకు చూపును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆ రీతిగానే ఈ సమయంలో సహోదరుడు సజిత్ రాజుని జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం. అయా ఉన్నతమైనటువంటి చదువులు చదివి ఉన్నతమైనటువంటి ఉద్యోగము చేస్తూ అనుకోకుండా నా తండ్రి ఒంటరి జీవితాన్ని గడుపుతూ 10 సంవత్సరాలుగా నా తండ్రి అతను ఎక్కడికి వెళ్లకుండా తండ్రి ఇంట్లోనే ఉంటూ ఉండగా అయ్యా ఇదిగో అతని తల్లిదండ్రులు బాధతో నీ వైపు చూస్తూ ఉండగా అయా కుమారుడు ఏ సమస్య చేత ఆ విధముగా మారిపోయాడో ఎరిగిన దేవుడు వింటున్నావు. ఈరోజు ఆ కుమారుణ్ణి మీ హస్తాల్లో పెడుతున్నావు. ఆ ఏకాంత జీవితాన్ని, ఆ ఒంటరి జీవితంలో నుంచి కుమారునికి విముక్తిని కలిగించి అయా ఇదిగో అందరితో కలిసి జీవించే కృపను దయచేయమని. దేవా, ఆ రీతిగానే పేర్లు చెప్పబడని ఎంతో మంది బిడ్డలు నా తండ్రి అనేక రకాలైనటువంటి సమస్యలతో, వేదనతో కృంగిన స్థితిలో బాధపడుతూ ఉండగా అలాంటి బిడ్డలందరినీ కూడా ఈరోజు మీరు దర్శించి వారున్న స్థితిలో నుంచి లేవనెత్తమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చింతకు తెస్తూ ఉండగా బిడ్డలందరినీ మీరు అంగీకరించి దేవా వారి ప్రతి న్యాయమైన కోరికను మీరు ఆలకించి అంగీకరించి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లిస్తూ మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.